హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో హ్యాష్ ట్యాగ్ సింగిల్స్ అనే థీమ్తో సరికొత్తగా మన ముందుకైతే వచ్చేస్తున్నారు స్టార్ మా వాళ్ళు. ఇక సింగిల్స్ అమ్మాయిలు, సింగిల్ అబ్బాయిలు కలిసి ఇక్కడ చేసే ఫన్ ఎంటర్టైన్మెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఇక అందరి కళ్ళు సింగిల్స్ అంటే మీరు ఎలాంటి వారు, ఎలాంటి వాళ్ళని మీరు కోరుకుంటున్నారు, అసలు ఎలాంటి క్వాలిటీస్ కావాలి, ఇవే ప్రశ్నలు కదా మనం ఎప్పుడూ వింటూ ఉండేది. ఇక మన స్టార్ మా వాళ్ళు కూడా ఇంతమంది సింగిల్స్ని పిలిస్తే ఇక అటువంటి క్వశ్చన్స్ అడగకుండా ఉంటారా? అస్సలు అడగకుండా ఉండరు కదా. అది కూడా కాక శ్రీముఖి ఉందంటే అస్సలే శ్రీముఖికి ఇలాంటి లవ్ ట్రాక్స్ అన్నా పాపం లవ్ అన్నా ఎంత ఇష్టమో తెలుసా? పాపం చాలా మందిని ఈమె కలుపుతూ ఉంటుంది. ఇదంతా జస్ట్ ఫన్గానే లేండి, మరీ సీరియస్గా అయితే అనుకోకండి. జస్ట్ ఫన్గా అయితే అందరికీ ఛాన్సెస్ అయితే ఇస్తూ ఉంటుంది. దాంట్లో సెట్ అయ్యే వాళ్ళు సెట్ అవుతుంటారు, విడిపోయే వాళ్ళు విడిపోతూ ఉంటారు. ఇక వచ్చేసరికి ఈసారి కావ్య గారు కానీ నిఖిల్ కానీ, అంటే నిఖిల్ మలియకల్ కానీ వచ్చినా అస్సలు ఊరుకోదు కదా. ఈసారి కావ్యకైతే అసలు డైరెక్ట్ క్వశ్చన్సే అడుగుతూ ఉన్నారు. ఇక మీరైతే చాలా సింగిల్ అయిపోయారు, ఇప్పుడు మీరు హ్యాష్ ట్యాగ్ సింగిల్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే మీ పేరే వచ్చేస్తుంది అని చెప్పి చాలా ఫన్ చేస్తూ ఉంటుంది కదా. ఇక కావ్య గారు కూడా నవ్వుకుంటూ చాలా చక్కగా ఎస్ ఇప్పుడు సింగిల్ లైఫ్లో నేను చాలా బాగున్నానని చాలా క్లియర్గా అయితే చెప్పేశారు. ఇక స్టార్ మా పరివారంలో గేమ్స్ అయితే చాలా విచిత్రంగా ఉండబోతున్నాయి. ఫస్ట్ వచ్చేసి నిఖిల్ విజయేంద్ర అని పిలిచారు. అమ్మ బాబా, ఈ స్టార్ మా వాళ్ళ ఆలోచనలే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పచ్చు. నిఖిల్ మలియకల్ని పిలవకుండా నిఖిల్ విజయేంద్ర అని పిలిచి ఆ పేరుని మాత్రం అక్కడ పెట్టించారనమాట. ఓకే, ఇక నీకు ఎటువంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కావాలి అని అడిగినప్పుడు హైట్ ఉండాలి, మంచి జాబ్ చేయాలి, ఇలా కొన్ని క్వాలిటీస్ చెప్తూ ఉంటే వాళ్ళ ఒక ఫోటోనైతే పెట్టేసేసరికి ఇక నిఖిల్నైతే అంటే నిఖిల్ విజయేంద్రనైతే నువ్వు అనుకున్న అమ్మాయి అయితే రాలేదు కానీ వేరే అమ్మాయి వచ్చింది, చాలా చక్కగా ఉంది కదా, నువ్వు అనుకున్న అమ్మాయి రాలేదని కొద్దిగా ఫీల్ అవుతున్నావా అన్నట్టుగా తననైతే ఏడిపిస్తూ ఉంటారు. ఇక మన కావ్య గారి దగ్గరకు వచ్చేసరికి చాలా హైట్ ఉండాలి అని చెప్పేసరికి అందరూ ఓ అంటూ విజిల్స్ వేస్తూ ఉంటే మీరు అనుకున్న వ్యక్తి అయితే కాదండి, నాకు ఆ వ్యక్తి కాకుండా ఇంక ఎవరు వచ్చినా ఓకే అని చెప్పి చెప్తుంది. ఇక దాంతో వెనకాల నిఖిల్ విజయేంద్ర అని ఫోటో అయితే చూపించగానే ఇక ఈ పేరులో కూడా ఫస్ట్ లెటర్ ఉంది కదా, అస్సలు నాకు నచ్చదు, అసలు ఈ పేరుతో నాకు చాలా విరక్తి అయిపోయింది అన్నట్టుగా చెప్పేస్తుంది చాలా క్లియర్గా. అమ్మ బాబోయ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఇంకెవరు కావాలంటే ఇంకెవరైనా ఓకే అనేస్తుంది. ఇంతకంటే క్లియర్గా ఇంకెవరు చెప్తారండి తన మనసులోని మాటని. ఇక మన శ్రీముఖిదైతే సూపర్ ఫన్గా ఉండబోతుంది. సో ఇక మన శ్రీముఖి అయితే నాకు కాబోయే భర్త ఎలా ఉంటాడు, నా పిల్లలకు తండ్రి ఎలా ఉండాలి, నేను చాలా స్పిరిచువల్గా ఉంటాను కాబట్టి నాకు స్పిరిచువల్గా ఉండే అబ్బాయి రావాలనేసరికి ఇక హరి ఫోటోనైతే పెట్టేస్తారు.
ఇక చూసుకోండి, గోల గోల మొదలైపోతుంది. వావ్, నీ హీరో సూపర్గా ఉన్నాడని చెప్పేసి హరిని అలాగే శ్రీముఖిని వీళ్ళందరూ బాగా ఏడిపిస్తూ ఉంటే, ఇక హరి అయితే అమ్మగారు మీ మనసులో నేనున్నానా, ఇన్ని రోజులు ఎవరో ఉన్నారనుకుంటా ఉన్నాను, మన ఇద్దరి జంట చాలా బాగుంటుందని చెప్పి హరి కూడా చాలా క్యూట్గా, వీళ్ళిద్దరు చాలా క్యూట్గా బాండింగ్ అంటే ఫ్రెండ్షిప్ చాలా బాగుంటుంది, చాలా బాగా మాట్లాడుకుంటూ ఉంటారు. బట్ ఏది ఏమైనప్పటికీ సూపర్ ఫన్ అయితే ఉండబోతుంది, చూసి
ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.